నమస్తే, NEWS కు స్వాగతం. లోకంలో మానవులందరి మనోమాలిన్యాన్ని, దుష్ట శక్తుల్ని అంతం చేసి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని కలిగించే శక్తిమాతగా నవదుర్గ అవతారాల్లో ప్రధానమైన కౌమారి అవతారంలో పిఠాపురం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు, పండితులు కౌమారి అవతార అలంకరణలో ఉన్న మహాలక్ష్మి అమ్మవారికి విశేష పూజలు, అర్చనలు ఘనంగా నిర్వహించారు. అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠమైన పిఠాపురంలో శృంగేరి శంకరమఠానికి చెందిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో అమ్మవారి శరన్నవరాత్రి శతచండీయాగ మహోత్సవాలు శృంగేరి శంకరమఠం సాంప్రదాయ పద్ధతిలో వేదోక్తంగా ఘనంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా నాలుగో రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారు హంసవాహనంపై వర్ధాభయ కరములతో యవ్వన శక్తి రూపం ప్రతిబింబించే కౌమారి అవతారంలో భక్తులకు దివ్య దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఆలయ అధికారి వాగ్దేవి పీఠాధిపతి ఇంద్రగంటి గోపాలకృష్ణ శర్మ పర్యవేక్షణలో అమ్మవారికి పంచామృతాభిషేకం, సహస్రనామాలతో కుంకుమార్చన, పుష్పార్చన ఆలయ అర్చకులు జరిపారు. పండితులు శ్రీచక్ర నవవర్ణార్చన, చండీ సప్తశతి పారాయణ, చండీ హోమం నిర్వహించారు. ఇక ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించి తరించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారి గోపాలకృష్ణ శర్మ మీడియాతో మాట్లాడారు. చంద్రభట్ల సుందర శర్మ, గణేశ శర్మ, దూళ్ల అయ్యన్న, సుబ్రహ్మణ్యం మాస్టర్, కోట జగన్నాథ శర్మ, తోట ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
18 శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠంగా విరాజిల్లుతున్నటువంటి పీఠికాపుర క్షేత్రంలో జగద్గురువుల ఆశీస్సులతోటి శృంగేరి శంకరమఠంలో ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి వైభవంగా అమ్మవారి నవరాత్రోత్సవాలు ప్రారంభమై ఇవాళ మూడవ రోజుగా సప్తశతి పారాయణ, చండీ హోమము, నవావరణార్చన, అమ్మవారికి సహస్రనామార్చన వంటి ఎన్నో ప్రత్యేక కార్యక్రమాలన్నీ కూడా వైభవంగా భక్తుల సహకారాలతో జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా జగద్గురువుల ఆదేశానుసారం శృంగేరి సంప్రదాయాన్ని అనుసరించి ఆ అలంకారములు అక్కడ శారదాదేవికి ఏ విధంగా అయితే అలంకరిస్తారో భాద్రపద బహుళ అమావాస్య నుంచి అదే విధంగా ఇక్కడ కూడా అలంకారములు చేస్తూ ఆ సంప్రదాయాన్ని పాటిస్తూ ఇవాళ రోజున కౌమారి అలంకారం. కౌమారీదేవి అంటే నవదుర్గంలోనూ ఒక ఆమె, అమ్మ కుమారస్వామి యొక్క శక్తి అన్నమాట. లోకాల తల్లందరినీ కాపాడేటటువంటి తల్లి కౌమారి శక్తి ఆయుధాన్ని ధరించి ఉంటుంది. మయూర వాహనాన్ని ఎక్కి లోకాలని పర్యవేక్షిస్తూ లోకాలన్నీ కాపాడేటువంటి అమ్మ. ఆ అమ్మ అనుగ్రహం కోసమని ఇవాళ కౌమారిగా అలంకరించడం జరిగింది. బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి మూడవ శక్తిగా నవదుర్గంలోనూ కౌమారి శక్తి ఉంటారు. ఇవి లోకంలో అందరికీ కూడా క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, దుష్టశక్తుల నుంచి రక్షించేటటువంటి శక్తిగా కౌమారి శక్తి ఉంటుంది. అంతేకాదు, మనస్సులో ఉన్నటువంటి మాలిన్యాలు ఏవైతే ఉంటాయో, చంచలత్వం ఉన్న మనస్సులు ఏవైతే ఉంటాయో అటువంటి వారు కౌమారి యొక్క దర్శనం చేత, ఆమెను ఉపాసించడం చేత మనోదౌర్బల్యములు పోయి మానసిక బలాన్ని పొందుతారు అని కూడా పురాణంలో చెప్పబడింది. అందుకని ఈ అలంకారం చాలా విశేషమైంది. ఆ కౌమారి శక్తిగా అలంకరించబడి అందరికీ అనుగ్రహిస్తూ దర్శనమిస్తూ ఉంది అమ్మవారు. నవాభరణార్చన కార్యక్రమాలు, చండీ సప్తశతి హోమాలు మొదలైనవన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి.
భక్తులు విశేషంగా వేరే వేరే ప్రదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారి అనుగ్రహాన్ని చండీ సప్తశతి హోమంలో పాల్గొంటూ ఉన్నారు. హైదరాబాద్ లాంటి విశేష ప్రత్యేకమైన స్థానాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. వారందరూ కూడా ఆర్థికంగా సహకరిస్తూ ఇక్కడ సేవాభావంతో ప్రతి పని చేస్తూ గత 3 రోజులుగా 10 రోజులు ఇక్కడే ఉండి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. శ్రీవాగ్దేవి పీఠం, శ్రీవాగ్దేవి ట్రస్ట్ సభ్యులందరూ కూడా హితోధికంగా ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొని ఏర్పాట్లన్నీ పర్యవేక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా శృంగేరి శంకరమఠం సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఉండి ఈ కార్యక్రమాల్ని పర్యవేక్షిస్తూ భక్తులకి ఎటువంటి సదుపాయములు అవసరమో అవన్నీ సమకూర్చుతూ తీర్థప్రసాదములను అందరికీ వినియోగిస్తూ జరుగుతూ ఉన్నాయి, వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా జగద్గురువులకి పంపించడం జరుగుతుంది. ఇవన్నీ ఛాయాచిత్రములు, ఈ రికార్డు అంతా కూడా స్వామివారికి పంపించి వారి ఆశీస్సులు కూడా తీసుకోవడం జరుగుతుంది. బహుశా వచ్చే నెలలో కార్తీక మాసంలో స్వామివారు ఆంధ్ర రాష్ట్రానికి కూడా వచ్చే అవకాశం ఉంది. అది ఇంకా పర్యటన ఖరారు కాలేదు. ఇవన్నీ కూడా ఈ నవరాత్రోత్సవాలవన్నీ కూడా స్వామివారికి సమర్పించి వారాశీస్సులు కూడా తీసుకొని అందరినీ ఆశీర్వదించమని అడగడం జరుగుతుంది. ఈ నవరాత్రుల్లో 10 రోజులు కూడా అందరూ వచ్చి నవాభరణార్చన తీర్థం తీసుకుని ఇకపై వచ్చే అలంకారాలు కూడా దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందగలరని కోరుతూ శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.